హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి speed access road, Amaravati speed access road. ఈ రోడ్డు డైరెక్ట్గా ఇక్కడ నుంచి సచివాలయం, హైకోర్టు, ఏదైతే అసెంబ్లీ, ఇవన్నీ అమరావతి రాజధాని ఏదైతే ప్రాంతం ఉందో డైరెక్ట్గా వెళ్ళేదానికి రోడ్డు తయారు చేసి పెట్టినారు. ఇది ఈ రోడ్డు వెంకటపాలెం దగ్గర ఆగిపోయింది. కరకట్టకు ప్యారలల్గా ఈ రోడ్డు వస్తుంది. కరకట్టకు ప్యారలల్గా ఈ రోడ్డు వస్తుంది. ఈ రోడ్డు వెంకటపాలెం దాటిన తర్వాత పెనుమాక విలేజ్ సంబంధించి అక్కడ ఆగిపోయింది. ఎందుకు ఆగిపోయిందిరా అంటే ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆపేసి పెట్టాడు. ఈ రోడ్డు ఇక్కడ నుంచి కంటిన్యూ అయ్యి ఇప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం కూలగొట్టారో ఆ ఏరియా మీదుగా తాడేపల్లిలో కలిసి తాడేపల్లి నుంచి వారధి వరకు వెళ్తుంది. వారధి నుంచి గన్నవరం, వైజాగ్ అటు. కాబట్టి ఈ రోడ్డు మొత్తం ఆగి ఈ రోడ్డు ఇక్కడ ఆగిపోతే అమరావతికి యాక్సెస్, స్పీడ్ యాక్సెస్ ఉండదు అనే ఒకే ఒక భయంకరమైన కుట్రతో జగన్మోహన్ రెడ్డి ఇరిగేషన్ శాఖకు సంబంధించిన స్థలాన్ని ఆక్రమించి అక్కడ పార్టీ ఆఫీస్ కట్టాలనే దురుద్దేశంతోనే స్టార్ట్ చేసినాడు తప్ప పార్టీ ఆఫీస్ మీద ప్రేమతో కాదు, పార్టీ మీద ప్రేమతోనూ కాదు. కాబట్టి జనాలు ఏమనుకుంటారంటే ఏదో తెలుగుదేశం పార్టీ అన్యాయం చేసింది, లేదు తెలుగుదేశం పార్టీ ఇంకో ఇంకో రకంగా కక్ష సాధింపు చేస్తుంది అని చెప్పేసి వైసీపీ వాళ్ళు చేసే ప్రచారం ఏమాత్రం నిజం కాదు. ఇది కేవలం అమరావతి ప్రాంతానికి accessible road, speed access road. అంటే మనము తాడేపల్లి కానీ వారధి మీద కానీ బ్యారేజ్ మీద కానీ ఇటు వచ్చామంటే ఒకటే రోడ్డు స్ట్రైట్గా మనం అమరావతి విట్ కాలేజీ, ఎస్ఆర్ఎం కాలేజీ వీటన్నిటికీ చేరుకునేదానికి యాక్సెస్, స్పీడ్గా యాక్సెస్ ఉండే రోడ్డు, సులభతరమైన రోడ్డు, ఎక్కడ పక్కకు పోవాల్సిన పని లేదు, స్ట్రైట్గా వెళ్ళిపోవచ్చు అనమాట. కాబట్టి దీన్ని చూసి అందరూ అర్థం చేసుకుంటారని ఆశిస్తూ.